కొన్ని సినిమాలు ప్రారంభమైనప్పుడు ఎంత క్రేజ్ ఉంటుందో అవి విడుదల సమయానికి వచ్చేసరికి ఆ క్రేజ్ నిదానంగా తగ్గిపోతుంది. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో విజయశాంతి నటించినటువంటి శ్రీ శ్రీమతి సత్యభామ చిత్రం కూడా దానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ సినిమా ప్రారంభమైనప్పుడు అద్భుతమైన పబ్లిసిటీతో చాలా గ్రాండ్ వేలో దాన్ని మొదలుపెట్టారు. కానీ విడుదల సమయానికి ఆ సినిమా క్రేజు ఏమాత్రం లేకుండా అయిపోయింది. ఎస్వి కృష్ణారెడ్డి సంగీతాన్ని కూడా అందించిన ఈ సినిమా పరాజయం పాలైంది. విజయశాంతితో పాటు ఇందులో రెహమాను, ఎల్బి శ్రీరాము, జయప్రకాష్ రెడ్డి, ఎంఎస్ నారాయణ, బ్రహ్మానందం, రాళ్లపల్లి తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఏ విషయంలో కూడాను ఈ సినిమా ఆశించిన స్థాయిలో లేదు అని చెప్పి ప్రేక్షకులు పెదవి విరిచారు.